హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, వైసీపీకి మరొక దెబ్బ, వైసీపీ నేతలే తిరుగుబాటు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. నగరి వైకాపా ఎమ్మెల్యే, ఏపీ పర్యాటక మంత్రి ఆర్కే రోజాపై సొంత నియోజకవర్గంలోని సొంత పార్టీ నేతలే తిరుగుబాటు బావుటా ఎగరవేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఆమె నగరి అసెంబ్లీ టికెట్ మళ్లీ ఇస్తే ఖచ్చితంగా ఓడించి తీరతామని వారు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా రోజా అన్నదమ్ముల దౌర్జన్యాలు, రౌడీయిజం, అక్రమాలతో విసిగిపోయాం. మేమంతా మంత్రి రోజా దాష్టీకానికి బలైన బాధితులం. అందువల్ల ఆమెకు టికెట్ ఇవ్వడానికి వీల్లేదు అంటూ వైకాపా నేతలు ఓ తీర్మానం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో నగరికి చెందిన అనేక మంది వైకాపా నేతలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి రోజా వద్దు జగన్ ముద్దు అనే ప్లకార్డులను ప్రదర్శించారు. ఇందులో నిండ్ర మండలానికి చెందిన వైకాపా రైతు విభాగం జిల్లా కార్యదర్శి మురళి, కాయం పంచాయతీ మాజీ సర్పంచ్ తులసిరాంరెడ్డి, నాయకులు మునీంద్ర జయచంద్రారెడ్డి, వాసుదేవరెడ్డి, పరంధామయ్య యాదవ్ తదితరులు విలేకరులతో మాట్లాడారు. మేమంతా నగర నియోజకవర్గానికి చెందిన రోజా బాధితులం. ఆమె అన్నదమ్ముల అక్రమ సంపాదన, దౌర్జన్యాలతో ప్రజలు విసిగిపోయారు. గతంలో రోజా గెలుపు కోసం శ్రమించాం. కాయం పంచాయతీలో ఒక్క అభివృద్ధి పని జరగలేదు. ఇటీవల నెట్టేరి గ్రామంలో జడ్పీటీసీ, ఎంపీటీసీల సభ్యులు సర్పంచులకు సమాచారం ఇవ్వకుండా, స్థానిక ప్రజలు లేకుండా సచివాలయాన్ని రోజా ప్రారంభించారు. ఈసారి ఆమెకు టికెట్ ఇస్తే మేము పనిచేయం. అధిష్టానం పునరాలోచన చేయాలి. లేకుంటే నగరి నియోజకవర్గం సీటును వైకాపా వదులుకోవాల్సి వస్తుంది అని వారు హెచ్చరించారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.